హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి ఇంకా పిల్లలని స్కూల్కి పంపించి పూజ చేసి ఇంకా మిగతా పనులు కూడా చేసేసిన అండి. ఇప్పుడైతే ఇంకా మా ఆయనకు నాకైతే వంట చేసుకోవాలి. ఇప్పుడైతే నేను సొరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా పిల్లలకైతే పొద్దున్న బెండకాయ ఫ్రై చేసి ఇంకా బాక్స్ అయితే కట్టించాను. ఇంకా టిఫిన్ అయితే ఉప్మా చేసిన అండి ఈరోజు అయితే. ఇంకా బట్టలు పిండడం ఇట్లా అన్ని పనులు అయిపోయినాయి. ఇప్పుడైతే మిగతా పనులు అయితే చేయాలి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పాలైతే కాగబెట్టినా అండి. ఇంకా కొన్ని పాలైతే తోడేస్తున్నా, కొంచెం గోరువెచ్చగా అయినాయి. ఇంకా మిగతా పాలైతే పక్కన పెట్టేసిన. ఇంకా బియ్యం కూడా కడిగేసి పెట్టినా అండి, ఇంకా తినేటప్పుడు పెట్టుకోవచ్చని. ఇంకా తోడైతే వేసేస్తా అండి. పాలైతే గోరువెచ్చగా అయినాయి. మనం గోరువెచ్చగున్నప్పుడు తోడేస్తే పెరుగు మంచిగా అవుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నా అండి. కర్రీ అయితే సొరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా పిల్లలు అయితే సొరకాయ కర్రీ తినరు కదా, వాళ్ళకైతే బెండకాయ ఫ్రై చేసి ఇచ్చిన. ఇంకా మాకైతే సొరకాయ కర్రీ దగ్గర వండుతా బాగుంటుంది టేస్ట్. సొరకాయ అయితే మంచిగా కడిగేసి పొట్టంతా తీసేసి ఇంకా చిన్న చిన్న ముక్కలాగా కడిగేసి కర్రీ చేస్తాను. ఇంకా కర్రీ అయితే వండుతున్నా అండి. ఇంకా సొరకాయ ముక్కలు అయితే కట్ చేసుకుని పెట్టుకున్నా. సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర వేసి దంచుకున్నా. ఇంకా కారం అయితే వేయనండి, ఓన్లీ పచ్చిమిర్చి వేసి వండుతా. ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, వెల్లుల్లి మంచిగా గోలినాక సొరకాయ ముక్కలు వేస్తా అండి. జీలకర్ర, వెల్లుల్లి దంచేసుకోవాలి, బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేస్తున్నా, కొంచెం పసుపు కూడా వేస్తున్నా. ఒకసారి కలుపుకోవాలి. ఇంకా కారం అయితే వేయనండి ఇందులో, పచ్చిమిర్చితోనే వండేస్తున్నా. సొరకాయ ముక్కలు అయితే వేస్తున్నా. కొంచెం సాల్ట్ వేస్తున్నా అండి. సొరకాయ కర్రీలో సాల్ట్ ఎక్కువ పట్టదు, బీరకాయ కర్రీలో సొరకాయ కర్రీలో అయితే సాల్ట్ ఎక్కువ పట్టదండి. కొంచెం నూనెలో గోలే వరకు మూత గట్టిగా పెట్టేస్తా. ఒక్కసారి కలుపుదాము.
నూనెలో అయితే మంచి సొరకాయ ముక్కలు అయితే మంచి గోలినాయండి. ఇప్పుడైతే నేను మసాలా వేసి కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టేసి సింపుల్గా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పొడి అండి, టేస్ట్ బాగుంటుంది సొరకాయ కర్రీ. చాలా రకాలు చేయొచ్చు. ధనియా పౌడర్ ఒకసారి కలుపుకోవాలి. చూడండి సొరకాయ నూనెలో మంచి గోలుతుంది. మసాలాలు కూడా వేసినా కదా. ఇప్పుడైతే కొద్దిగానే వాటర్ పోస్తాను అండి, ఎక్కువ పోయ్యా. గ్రేవీ అయితే చేయట్లేదు, దగ్గరకు వండుతా. ఒక విజిల్కి కర్రీ రెడీ అయిపోతుందండి. కొంచెం గరం మసాలా వేస్తున్నాండి, లైట్గా ఎక్కువ వేయను. టేస్ట్ మాత్రం సూపర్ అవుతుందండి ఈ విధంగా వేసుకుంటే. ఒకసారి ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేస్తా. మనం చిన్న మంట మీద ఒక విజిలే రానివ్వాలండి. ఒక విజిల్కి కర్రీ రెడీ అయిపోతుంది. నేనైతే చిన్న మంట పెట్టిన, మరీ ఎక్కువ పెడితే మాడిపోతుంది. ఇంకా ఆవిరి పోయేంత వరకే మూత అయితే ఓపెన్ చేయనండి. ఒక విజిలే వచ్చింది, గ్యాస్ ఆఫ్ చేసేసిన. అయితే వాతావరణం చల్ల చల్లగా పడ్డదండి. అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే చల్లబడుతుంది. ఇంకా బట్టలు అయితే అన్నీ మడత పెట్టాలండి, చాలా ఉన్నాయి ఇదిగోండి. ఇంకా బట్టలు అయితే మడతేస్తున్నా అండి. ఇంకా రైస్ అయితే ఇప్పుడు పెట్టాను, కాసేపు అయినాక పెడతా. ఇంకా ఉప్మా తిన్నాం కదా టిఫిను, తొందరగా ఆకలి కాదండి. దోశ తిన్నా కానీ తొందరగా ఆకలి కాదు, ఇడ్లీ తింటేనేమో తొందరగా ఆకలి అవుతుంది. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయండి మడత పెట్టేటి. మన ఆడవాళ్ళకైతే ఇంట్లో ఏదో పని ఉండనే ఉంటుందండి. ఇంట్లో ఏం పని ఉంటుంది, వండుకొని తినడమే కదా అని అంటారు. వండుకొని తినడం అయినా అంత ఈజీ కాదు కదా. పొద్దున లేచి అన్ని పనులు చేసి ఇంకా పిల్లలకి ఇంకా టిఫిన్ చేసి వంట చేసి ఇంకా బాక్సులు పట్టించి ఇంకా మిగతా పనులు చేసుకోవడం అన్ని పనులే కదండి. చాలామంది అంటూ ఉంటారు ఆడవాళ్ళు, ఇంట్లో ఏం పని ఉంటుంది, వండుకొని తినడమే కదా అని అంటారు. వండుకొని తినడం అంటే పొయ్యి మీద పెట్టంగానే అన్నం అవుతుందా? బియ్యం కడగాలి, మళ్ళీ పొయ్యి మీద పెట్టాలి, మళ్ళీ అన్నం ఉడికిందా ఉడకలేదని చూడాలి, కూరగాయలు కొయ్యాలి, కూర వండాలి, ఎన్ని పనులు ఉంటాయి.
చాలామంది అంటారు, ఏంటి ఇక సింపుల్గానే కదా అని అంటారు. ఇంకా బట్టలు పిండడము, బట్టలు ఎండేయడము, బట్టలు మడత పెట్టడము, బోళ్ళు తోమడము, ఇంకా టిఫిన్ బోళ్ళు ఉంటాయి, వంట చేసిన బోళ్ళు ఉంటాయి, ఇంకా పిల్లలు మళ్ళీ రాగానే మళ్ళీ సాయంత్రం ఉంటాయి, ఎన్ని పనులు ఉంటాయి. మధ్యాహ్నం అయితే ఒక గంట గంటన్నర రెస్ట్ అయితే దొరుకుతుంది. కానీ ఆ రెస్ట్లో కూడా ఏదో పని ఉండనే ఉంటుంది ఇంట్లో. పొద్దుంతా చేసిన పనులు ఉంటాయండి. ఇంట్లో పనులు మాత్రం అస్సలు ఒడవయి. ఒక బట్టలు అయితే మడత పెట్టేసినండి. ఇంక సెల్ఫ్లో అయితే పెట్టేసేయాలి. కర్రీ మూత అయితే ఓపెన్ చేద్దామండి. ఆవిరి అయితే పోయింది. కర్రీ మాత్రం మంచిగా అయిందండి దగ్గరికి, గ్రేవీ లేకుండా. ఈ విధంగా ఉంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఒక గిన్నెలోకి వేసేస్తా. చూడండి ఫ్రెండ్స్, సొరకాయ కర్రీ అయితే ఎంత బాగా వచ్చిందంటే సూపర్గా వచ్చింది దగ్గరికి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. గ్రేవీ లేకుండా దగ్గరికి వండాను. కొద్దిగానే వాటర్ పోసుకుంటే ఈ విధంగా అవుతుందండి. ఇప్పుడైతే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తా. దీని పైన అయితే ఊడిపోయిందండి. ఇదిగోండి, ఎంత పెట్టినా అసలు ఉండట్లేదు. దీని మీద అయితే ఒక గిన్నె పెట్టేస్తా, పక్కనైతే పెట్టేస్తా అండి. పొద్దున్న పిల్లలకు వండిన అన్నం అయితే కొంచెం ఉందండి. ఇంకా బియ్యం అయితే పెట్టేసిన అండి. అన్నం అయితే ఉడుకుతుందండి. అన్నం అయితే అయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. కొద్దిసేపు అలా ఉంచితే అన్నం మంచిగా అవుతుంది. ఫ్రెండ్స్, ఇక భోజనం అయితే చేస్తున్నానండి. ఇంకా పొద్దుటి అన్నం కొంచెం ఉంది కదండి, మా పిల్లలకు వండిన అన్నం అదైతే నేను పెట్టుకుంటున్నా. పచ్చడి, కర్రీ, కర్రీ టేస్ట్ ఎలా ఉంది చెప్తానండి. సొరకాయ కర్రీ చాలా బాగుంటుంది.
కర్రీ మాత్రం సూపర్ ఉందండి, సూపర్ టేస్ట్ అయింది సొరకాయ కర్రీ. భోజనం అయితే చేశానండి. బయట అయితే వాన మూలైందండి. ఇంకా బట్టలు అయితే లేవాలి. చల్లగా అయిపోయింది మొత్తం వాతావరణం అంతా. మోగులైతే అయిందండి. వర్షం వచ్చేటట్టు ఉంది. వాతావరణం అయితే బయట చల్లగా ఉందండి. వెళ్ళొస్తాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.